గత ఇరవై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ గద్దె కట్టుకొని ఇక్కడ అంబేద్కర్ భవనం నిర్మించి ప్రజలకు ఉపయోగపడాలనే కా కాన్సెప్ట్ తోటి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్, అసైన్మెంట్ ల్యాండ్ ఉండగా అక్కడ కొంత స్థలం ఆపుకుంటూ గ్రామ ప్రజలు చూసుకుంటూ వస్తున్నారు. దానికి ఆర్థిక నిధులు సమకూరక ఇవాళ సమకూర్చుకొని కట్టుకుందాం అనే క్రమంలో అసలు ఇక్కడ కట్టడానికే లేదు. కనీసం భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ మీరు ఉన్నదాన్నే తీసేయాలని చెప్పేసి ఒత్తిడి చేస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తుంటారు. గ్రామ పెద్దలు అందరూ వచ్చి ఇదేంటమ్మా మరి ఇక్కడ ఇంత నీకు ఇంతకుముందు ఇంత భూమి లేదు, అయినా ఇదైనా అసైన్మెంట్ ల్యాండు, ఇదంతా నువ్వు ఆక్రమణ నువ్వెవరు చేసుకోవడానికి, నీళ్లు పోయి ఆ దరుకుంటే ఇంతకుముందు గతంలో ఆమెకు ఉన్న ఇండ్లు తూర్పు వైపు తిరిగి ఉన్న ఇండ్లు ఇవాళ ఉత్తరం వైపు తిరిగినాయి. మేము ఉత్తరం వైపు ఆపుకున్న ప్లేసు ఆ ప్లేసులకి వెళ్ళే నాకు దారి ఆ ప్లేస్ వైపే నేను మొత్తాలు పెట్టుకోవాలి, మీరు విగ్రహం తీస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా గొడవకు రావడం జరుగుతుంది. ఎవరు మాట్లాడితే వాళ్ళని తిట్టడం, ఈ అంబేద్కర్ విగ్రహం ఎట్లా పెడతారో చూస్తా దాన్ని పగలగొడతానని హెచ్చరికలు జారీ చేస్తుంది ఆమె. మరి ఆమెకి ఒక కొంతమంది వ్యాపారస్తులు ఇన్వెస్ట్మెంట్ పెట్టి వ్యాపార సముదాయాన్ని కట్టిస్తారు ఇక్కడ. మరి ఆమెకి అయ్యా ఇదే గవర్నమెంట్ ల్యాండ్లలో ఇప్పటికే నాలుగిండ్లు ఉన్నాయి, అయినా సరే ఐదో ఇల్లు కట్టుకుంటూ కూడా కనీసం భారత రాజ్యాంగ నిర్మాత అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి కూడా ఇంత స్థలం ఇయ్యను, రోడ్డు మీద పెట్టుకుంటారు ఎక్కడ పెట్టుకుంటారో ఉన్నదాన్ని తీసేయాలి మీరు, ఇక్కడ ఉన్నదాన్ని చెప్పేసి అనే గొడవలు చేస్తే క్రమంలో ఇవాళ ఉదయం గ్రామ పెద్దలు మేము కొంతమంది పోయి ఈవో గారికి కంప్లైంట్ చేశాము. ఈవో గారు కూడా వచ్చి చూసిండు, మరి వాళ్ళకి ఏమున్నది ఏంది లేదు, అసైన్మెంట్ ల్యాండ్ అని మేము కంప్లైంట్ రాసినా సరే ఆపండి అనే హెచ్చరికలు జారీ చేయలేదు. ఆ తర్వాత ఈవో గారు ఏమి చెప్పకుండా ఉంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్న క్రమంలో ఎంఆర్ఓ గారికి అడుగు పోయాము. ఎంఆర్ఓ గారికి కూడా మెమోరాండం ఇచ్చాము. మెమోరాండం ఇచ్చిన క్రమంలో ఎంఆర్ఓ గారు మరి ఆర్ఐ గారిని పంపించారు. మరి ఏదైనా సరే ఇక్కడ అంబేద్కర్ భవనం కట్టాలన్నా, అంబేద్కర్ విగ్రహం ఇక్కడ ఉండాలన్నా, ఆ భారత రాజ్యాంగం ఆయన రాసిన నిర్మాత గారిని నిర్మించుకోవాలంటే ఊరు ఇక్కడ పదివేల జనాభా ఉన్న గ్రామంలో నడి సెంటర్లో సర్కిల్లో కాకుండా మీ ఇష్టం వచ్చిన కాడ ఎక్కడో రోడ్ల మీద పెట్టుకోండి, డ్రైన్ల మీద పెట్టుకోండి, ఇది మాది మా పట్టనే అనే మాట్లాడుతున్నారు వాళ్ళు. అవి వాళ్ళకి ఏ పట్టాలు ఉన్నాయో ఎక్కడి నుంచి వచ్చినాయో, మరి ఇంటి పన్నులు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ అన్నాఫ్ యాక్ట్లో ఎవరికి ఇంటి పన్నులు లేకుండా మరి వాళ్ళకి ఎట్లా వచ్చినాయి, ఇవన్నీ పరిశీలించి అధికారులు దీనిపై నిర్ణయం తీసుకొని భారత రాజ్యాంగ నిర్మాత ఆయన అంబేద్కర్ గారి విగ్రహం అక్కడే ఉండే విధంగా మరి వెనకున్న ప్లేస్లో అందరికీ ఉపయోగపడే విధంగా అంబేద్కర్ భవనం అంబేద్కర్ గారి పేరు మీద నిర్మించడానికి అధికారులు కూడా సహాయక సహకారాలు అందించాలని ఇక్కడ యువత కొంతమంది ఏం చేస్తారో చూసుకోపోని మాట్లాడి విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఏ గొడవ కాకుండా అవే అవహేళన చేస్తారు. అంబేద్కర్ గారి విగ్రహం పెడతారా మీరు, ఎట్లా పెడతారో మీరు దళితులు అని చెప్పేసి కొంతమంది అంటారు. కాబట్టి ఇవన్నీ కాకుండా అధికారులు చొరవ తీసుకొని అధికారులు చొరవ తీసుకొని దాని మీద నిర్ణయం తీసుకొని అంబేద్కర్ భవనం కట్టే ఏర్పాటు కల్పించాలని కల్పిస్తారని నేను కోరుకుంటూ, ఈ వ్యాపార సముదాయం వ్యాపారం పరంగా ఉపయోగించుకోవడం కొరకు మాత్రమే కడుతున్నారు. ఇప్పుడు నిజంగా ఇక్కడ నిర్మించే వాళ్ళకి ప్లేసు ఇదే కాకుండా ఐదు ఇండ్లు ఉన్నాయి, అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసి కట్టినాయే.
ఉంటా ఒక వ్యక్తికి ఉండటానికి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్లో ఒక నాలుగు సెంట్లు, మూడు సెంట్లు గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం తీసుకొని కట్టుకొని ఉండొచ్చు. కానీ వీళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లు మొత్తం కబ్జా చేసి నాలుగైదు ఇళ్ళు కట్టడం, వాటి కిరాయిలకు ఇచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి దీని మీద దృష్టి పెట్టండి. ఇక్కడ ఇప్పుడు కట్టుబడి చేసేదాన్ని ఆమెకే ఇదే గవర్నమెంట్ ల్యాండ్లలో దగ్గర నాలుగు ఇండ్లు ఉన్నాయి. వాళ్ళకి సపోర్ట్ చేసే మాజీ ఎంపీటీసీలు వాళ్ళు కూడా ఇక్కడ అసైన్మెంట్ ల్యాండ్లు కొని ఇండ్లు కట్టి బిజినెస్ చేస్తుండ్రు. కాబట్టి ఇవన్నీ అధికారుల దృష్టికి మేము తీసుకొస్తాను. ఇవన్నీ మీరు చూసి ఎంక్వైరీ చేసి తగిన నిర్ణయం తీసుకొని సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటాను.